వెండి నాగభరణం బహుకరణ. జీవీఎంసీ ఎనభై ఏడో వార్డు వడ్లపూడిలో గల శ్రీ సీతారామలింగేశ్వర స్వామివారి ఆలయంలో గల బ్రహ్మసూత్ర లింగేశ్వర స్వామివారికి శివలింగానికి అలంకరణ కోసం నెక్కంటి శ్రీనివాస్ జ్యోతి దంపతులు నాలుగు కేజీల వెండి నాగభరణాన్ని బహుకరించారు. అనంతరం ప్రత్యేక పూజలు, హోమాలు నిర్వహించి స్వామివారిని అలంకరించారు. ఈ కార్యక్రమంలో సీతారామలింగేశ్వర స్వామి ఆలయ కమిటీ సభ్యులు తదితరులు భక్తులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. జై శ్రీరామ్, జై చిరంజీవ, ఓం నమః శివాయ. ఈరోజు కార్తీక మాసం ప్రారంభం నుంచి కూడా వడ్లపూడి భారత్ కాలనీలో ఏదైతే సర్వదేవతలు కొలువై కొలువై ఉన్నారో ఈ ప్రాంగణంలో నిత్యం ఉదయం సాయంత్రం కూడా అభిషేకాలు, పూజలు జరుగుతూ ఉన్నాయి. దానిలో భాగంగా ఇక్కడ మా నెక్కంటి శ్రీ వాసేనా శ్రీనివాస్ శ్రీనివాస్ గారు వారి దంపతులు, జ్యోతి దంపతులు ఒక పెద్ద నాలుగు కేజీల వెండి నాగాభరణాన్ని ఇక్కడ స్వామివారి యొక్క
నమస్కారం. ఈ కార్తీక మాసం ఈ నెల రోజులు ఘనంగా పూజలు జరిగాయి. దాంట్లో భాగంగా ఈరోజు మన శ్రీనివాస్ గారు సుమారుగా నాలుగు కేజీలు వెండి ఆభరణాలు మహాశివుడికి సమర్పించడం జరిగింది.
అనే దగ్గర రండి.
అలాగే దీన్ని స్ఫూర్తిగా తీసుకొని ప్రజలందరూ ముందుకు వచ్చి ఇంకా మన ఆలయానికి అభివృద్ధికి ముందు ఉంటారని కోరుకుంటున్నాను. అలాగే ప్రతిరోజు కూడా వాళ్ళు ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా ప్రతి కార్యక్రమంలో కూడా వారి దంపతులు మన మన ఆలయంకి వచ్చి ప్రతి కార్యక్రమంలో పాల్గొంటారు. అలాగే అందరికీ ఆ పరమశివుడు అష్టైశ్వర్యాలు కల్పించాలని, అభివృద్ధి చెందాలని కోరుకుంటూ సెలవు.
వడ్లపూడి గ్రామంలో కొలిగినటువంటి శ్రీ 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 సీతారామలింగేశ్వర ఆలయ ప్రధానంలో ఇక్కడ విశిష్టమైన విగ్రహాలు, ఉత్తరాంధ్ర జిల్లాలో ఉన్నటువంటి విగ్రహాలు, పంచముఖ వినాయక ఆలయం, ఇక్కడ సీతారామ లక్ష్మీ సమేత ఆంజనేయ స్వామి వారు మా గ్రామ పోలికలో నిర్మాణం చేయబడినటువంటి ఆలయం, అలాగే బ్రహ్మసూత్ర కలిగిన శివాలయం, షిరిడి సాయినాథ శ్రీ వల్లీదేవత సుబ్రహ్మణ్యేశ్వర, నవగ్రహాలు, ధ్వజస్తంభం, పంచముఖ ఆంజనేయ స్వామి వారి ఆలయాలు, సర్వదేవతలు నెలకొల్పిన ఆలయాన్ని ఇక్కడ నిర్మాణం చేసుకున్నాం. దీనికి మరి ఈరోజు ఏదైతే నక్కింటి శ్రీనివాసరావు జ్యోతి దంపతులు మరి గతంలో కూడా ఈ ఆలయానికి రెండు లక్షల ఆర్థిక సహాయం చేయడం జరిగింది. తర్వాత ఉత్సవ విగ్రహాలు, అలాగే ఇత్తడి నాగాభరణం, అలాగే ఈ వెండి పళ్ళెం, వెండి చెడగోపం, అలాగే ఈరోజు నాలుగు కేజీలు చిల్లర అంటే సుమారు ఆరు లక్షల వాల్యూ కలిగే నాగాభరణం కూడా అందించడం జరిగింది. వాళ్ళకి భగవంతుడి కృప కటాక్షం అన్నీ ఇవ్వాలని, పిల్లలకు విద్యావంతులు అవ్వాలని, అలాగే వ్యాపారం అభివృద్ధి దినదిన అభివృద్ధి చెందాలని చెప్పి కోరుకుంటూ మరి మీ అందరికీ ఈ మీడియా ద్వారా తెలియపరిచేది ఒకటి, ఇది ఒక వడ్లపూడి గ్రామంలోనే ఎనభై ఏడు వారి ప్రాంతం, గాజువాక నియోజకవర్గం, విశాఖ జిల్లాలో ఇక్కడ ఉత్తరాంధ్ర జిల్లాలో ఉన్నటువంటి విగ్రహాలు ప్రతిష్ఠించడం కానీ ఒక మంచి సంకల్పంతో ఇక్కడ నిర్మాణం చేసుకున్నాం. ఇక్కడ ఏదైనా కోరిన కోరికలు తీరుతున్న ఒక దీంతో అనేకమైన భక్తులు రావడం జరుగుతుంది. మొన్న జ్వాలాతోరణం అంగరంగ వైభవంగా చేసుకోవడం జరిగింది. ప్రతి ప్రతి కార్తీక మాసం విపరీతమైన జనాలు భక్తి భావాలతో జరుగుతుంది కాబట్టి దీనికి సహకరించిన ఆలయం సహకరించినటువంటి మరి ఇప్పుడే బొండ ఎల్లాజీ గారి గతంలో కూడా వెండి నాగాభరణం ఇవ్వడం జరిగింది. వాళ్ళ కుటుంబం నుంచి ఒక ఐదు లక్షల ఆర్థిక సాయం చేయడం జరిగింది. మాకు లాయర్ జ్యోతి గారు, కనవరాజు గారి దంపతులు అయితే మరి ఆ రోజు గుడికి రెండు లక్షల రూపాయలు ఇచ్చారు. అలాగే మరి అమ్మవారికి ఎండి కిరీటం ఇచ్చారు. పంచముఖ వినాయక పంచముఖ వినాయక ఉత్సవ విగ్రహం మరి లక్షన్నర పెట్టి ఆ రోజు ఇవ్వడం జరిగింది. అలాగే సిద్ధి బుద్ధి సహా పంచముఖ ఉత్సవ విగ్రహం, అలాగే వెండి కిరీటాలు, వెండి ఏదైతే మన వల్లిదేవ సుబ్రహ్మణ్య స్వామి గారికి మన ఈశ్వరరావు గారు ఇవ్వడం జరిగింది. అలాగే వరలక్ష్మి గారు, అనేకమైన భక్తులు. ఎందుకంటే ఈవేళ జనాల్లో భక్తి భావాలు పెరిగాయి. దానిలో భాగంగా మరి ఈరోజు వడ్లపూడి గ్రామంలో అన్ని సర్వదేవులకు కొలువై ఉన్నాయి కాబట్టి చాలామంది భక్తులు రావడం, దానికి ఈ ఆర్థిక సాయం పక్కన పెట్టండి, కానీ ఇక్కడ ఏదైనా కోరిన కోరికలు తీర్చుకుంటే అన్ని మాట జరుగుతుందని చెప్పి చాలా మంది భక్తులు రావడం జరుగుతుంది. ఈ మీడియా ద్వారా ఉత్తరాంధ్ర జిల్లాలో ఉన్నటువంటి ఇక్కడ పంచముఖ వినాయక ఆలయం ఉంది. అలాగే బ్రహ్మచంద్ర శివాలయాన్ని పురాతన మర్రి చెట్టు విపరీత ఒక భక్తి భావాలతో ఉన్నటువంటి ఒక ఆత్మార్థం అనేది కనబడుతుంది కాబట్టి చాలా మంది భక్తులు రావడం జరుగుతుంది. ఈ మీడియా ద్వారా చూసిన ప్రతి ఒక్కరు కూడా గమనించి ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని చెప్పి కోరుతున్నాం.